నాగిరెడ్డిగూడెం ప్రాంతానికి వచ్చానని చెప్పాను కదా. ఇక ఎలా ఉండదు, రోడ్డు పక్కనే టేకు చెట్లు ఉంటాయి, ఎంత ఫారెస్ట్ ఏరియా. ఇక మనం ముందుకు వెళ్దాం, కొంత దూరం ఫాతిమాపురం దాకా వెళ్దాం. మంచి వీడియో మీరు చూద్దురు. ఓకే, ప్రయాణం అవుతున్నాం మనం, చూస్తూ ఉండండి. చెట్లు పుట్లు, mango forest, mango garden, road పక్కన టేకు చెట్లు, అది ఎలా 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 రంగు వెదురు చెప్తా నేను. యూకలిప్టస్ చెట్లు, పామాయిల్ తోట, పామాయిల్. ఏంటనుకున్నారు మా ఆంధ్రప్రదేశ్లో గోదావరి జిల్లాలో అంటే ఇలా ఉండవు, ఇక అంతే. మేము పుడతమే సస్యశ్యామల ప్రదేశంలో పుట్టాము బాబు. మాకు గవర్నమెంట్ ఉద్యోగాలు ఏం అక్కర్లా. ఇక్కడ రెండు ఎకరాలు ఉంటే చాలు బతికేస్తాం. నాలుగు తాటి చెట్లు, నాలుగు కొబ్బరి చెట్లు, నాలుగు మ్యాంగో మ్యాంగో ట్రీస్, అలాగే నాలుగు టేకు చెట్లు. టేకు వేసారంటే ఊట్లే. పాతిక ఎకరాలు కొనమని కరణం గారు తొందర పెట్టారు ఎనభై ఆరులో. మళ్ళీ ఎకరం రెండు వేలు అంటే కొనుక్కోండి మాస్టారు కానీ కొనడానికి నేను ఇష్టపడలా. అనిపిస్తుంది. ఏమి ప్రకృతి అండి. మళ్ళీ సిటీలో ఉండే బదులు ఇటువంటి ప్రదేశాల్లోకి వచ్చి అలాగే ఇసుక కొట్టుకొచ్చింది ఏంటి కారణం? బోధ ఏమైనా ఉందా ఇక్కడ? ఓకే, బా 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 thank you. అద్భుతం అండి. ఇక ఎంత దూరం వెళ్ళినా ఇలాగే ఉంటుంది, ఏలూరు వరకు ఇలాగే ఉంటుంది ఇది. కనుక ఈ వీడియోని చాలిస్తున్నాను. Thank you for watching.